ఇది మీకు తెలుసా? LRS అండ్ BRS రెండు వేరే వేరే స్కీమ్స్ అని. LRS అంటే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్. ఇది మీ ప్లాట్స్ లీగల్ చేయడానికి వాడేది. LRS చేసుకుంటే మీ ప్లాట్ హండ్రెడ్ పర్సెంట్ లీగల్ అవుతుంది. ఇంకా roads, water, drainage, street lights వస్తాయి. ప్లస్ మీకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. BRS అంటే బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్. ఇది ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్స్ లీగల్ చేయడానికి. BRS చేసుకుంటే మీ హౌస్ లేదా బిల్డింగ్ లీగల్లీ అప్రూవ్డ్ అవుతుంది, రీసేల్ ఈజీగా అవుతుంది, లోన్స్ చాలా ఈజీగా వస్తాయి, ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ ఉండవు. సింపుల్గా చెప్పాలంటే LRS అంటే Plot Legal, BRS అంటే బిల్డింగ్ లీగల్. సో మీ ప్లాట్ లీగల్ చేయాలంటే LRS, మీ హౌస్ లీగల్ చేయాలంటే BRS. మరిన్ని పూర్తి వివరాల కోసం AP government స్టార్ట్ చేసిన LRS twenty twenty five గురించి పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. లింక్ మీద క్లిక్ చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.